రెడీ? గిఫ్ట్స్ ఇచ్చేయండి సార్. నాగిరెడ్డి గారు, వాళ్ళందరూ కూడా సెకండ్. లేవు కానీ గాల్లో ఎగరగలను, అంతేనా? చెప్తాను ఆగండి. సాయంత్రం వరకు టైం ఇస్తారా, తెల్లారులు ఏమైనా టైం ఇస్తారా నాకు?
ఓన్లీ 20.
పొగ. Okay, thank you so much. ఎందుకు ఓడిపోయినందుగా? పోన్లేండి, నాతో ఆవిడ గెలిచింది. Thank you.
మామూలుగా.
ఇక్కడ 4 సర్కిల్లో 4 మెంబర్స్ ఉంటే కరెక్ట్ గా ఒక తీసుకోవడానికి అవుతుంది.
Left out.
Left out. అవుటే. మీ పేరు? గంగా. ఓకే సార్, సార్ రెండు సైరన్లు తీయండి, ఇద్దరు అవుట్ అవుతారు.
ఎక్కడి నుంచి అయినా కొట్టచ్చు, సౌండ్ వినపడుతుంది కదా. బాబు కుస్తీలు మాత్రం ముట్టుకోకూడదు. దగ్గరకు ఉండిపోరు. పరిగెట్టాలమ్మా, పరిగెట్టాలి. జనం తక్కువయ్యారు, కొంచెం స్పీడ్గా పరిగెట్టండి. మీ పేరు?
భాస్కర్ రెడ్డి గారు ఒసామా.
చిన్న కొంచెం వెనక్కి ఉండండి అమ్మా, కొద్దిగా వెనక్కి ఉండండి, కొద్దిగా వెనక్కి. ఒకరిని పిలుస్తాము, వాళ్ళు తీద్దరు. కానీ ఎవరు ఒక ఇద్దరు పెద్ద పిల్లలు కలపండి. చిన్న నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి తీయ. ఇలాగ ఇచ్చేయి, లేకపోతే అలాగే ఇయ్యి, ఎలాగైనా పర్లేదు.
బి దుర్గారెడ్డి.
బి కలపాలి చిన్న, కలపాలి, కలిపి తీయాలి.
ఏది ఎవరిది వచ్చిందో పేరు చూద్దాం. కే శశాంక్.
శశాంక్,
కే శశాంక్.
జారే పద, ముందు ముందు మిక్సీ కూడా రండి. వైఫ్ అండ్ హస్బెండ్ మనకి ఫుడ్ అరేంజ్ ఎంత అద్భుతంగా ఈ ఫుడ్ని తయారు చేసిన ఈ మారుతి హోటల్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.